స్పాండిలోప్టోసిస్ అనేది స్పాండిలోలిస్థెసిస్ లో అత్యంత తీవ్రమైన రూపం. దీనిని గ్రేడ్ 5 అని కూడా అంటారు. ఇందులో ఒక వెన్నెముక పూస దాని కింద ఉన్న ఎముక నుండి పూర్తిగా 100% ముందుకు జారిపోతుంది. దీనికి గల ప్రధాన కారణాలు ఇక్కడ ఉన్నాయి. జన్యుపరమైన కారణాలు: పుట్టుకతోనే వెన్నెముక నిర్మాణంలో లేదా కీళ్ల అమరికలో ఉండే లోపాల వల్ల ఇది సంభవించవచ్చు. తీవ్రమైన గాయాలు, కార్ ప్రమాదాలు లేదా ఎత్తు నుండి పడటం వంటి కారణాల వల్ల వెన్నెముక ఎముకలు విరగడం వల్ల ఇది జరుగుతుంది. వ్యాధులు: వెన్నెముకలో ట్యూమర్లు, ఇన్ఫెక్షన్లు లేదా మెటబాలిక్ ఎముక వ్యాధుల వల్ల ఎముక బలహీనపడి ముందుకు జారిపోవచ్చు. సర్జరీ తర్వాత వెన్నెముకలో స్థిరత్వం కోసం చేసే ఆపరేషన్లలో ఏవైనా లోపాలు దొర్లినా లేదా ఎముక సరిగ్గా అతుక్కోకపోయినా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. వెన్నెముక ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి.
హ్యూనిక్ కేర్లో ఎలాంటి క్రానిక్ పెయిన్స్కైనా ఖచ్చితమైన ట్రీట్మెంట్ అందిస్తాము. కేవలం 5 రోజుల్లోనే ఫలితాలు చూపిస్తాము.